నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు లలితాదేవి ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం అంతా కొంచెం గొడవలు, గందరగోళాలు వీటితో జరిగిపోయింది.
గొడవలు, గందరగోళాలు.
అయితే ఈ ఉగాది నుంచైనా మాకు బాగుంటుందేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఈ ఉగాది నుంచి అందరికీ ఎలా ఉండబోతుంది? మార్పులు ఏమైనా జరగబోతున్నాయా? అంటే ప్రశాంతత ఉండబోతుందా? దాని గురించి <laughs> వివరించరా?
యా, తప్పకుండా అమ్మా. అంటే మీరు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఆశతోనే జీవిస్తారు. ఆశ అనేటువంటిది ఉండాలి మనిషికి.
అవును.
దురాశ ఉండకూడదు, కానీ ఆశ ఉండడం మంచిదే. ఎందుకంటే ఒక ఆశ ఉంటేనే జీవితం అనేది ముందుకు వెళ్తుంది కూడా. ఒక వ్యక్తికి బల్బు కనిపెట్టాలనేటువంటి ఒక కోరికే ఇంతమందికి వెలుగులు నింపింది. లేకపోతే అసలు మనకి ఎక్కడ ఉంటుంది చెప్పండి కదా.
అవును.
అలా ఏంటంటే కోరిక, ఆశ మితంగా ఉండడం శ్రేయస్కరమే, ఉండాలి కూడా. అది లోక కళ్యాణం కోసమైతే ఇంకా మంచిది. అయితే మీరు అన్నట్టుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం వచ్చినప్పుడు లేదా ఉగాది సంవత్సరం వచ్చినప్పుడు అందరికీ ఏంటంటే ఈ సంవత్సరమైనా బాగుండాలి లక్కగా.
బాగుంటుంది.
అంటే వాళ్ళ జాతక చక్రంలో మహాదశలు మారినా పర్సనల్గా లేకపోతే గోచారం మారినప్పుడు కొంత ఫేవర్ అవుతుంది, కొంతవరకు కొన్ని ఆగుతూ ఉంటాయి, నేను కాదనట్లేదు. కాకపోతే గ్రహాలు ఏది మారినా ఏది మారకపోయినా మీకు ఎప్పుడు కంప్లీట్గా గ్రోత్ ఉండాలి, మీరు వచ్చే సమస్యను తట్టుకోగలగాలి అంటే కొన్ని మీరు పాటించగలిగితే 100కి 100% మీకు బాగుంటుంది.
ఓకే.
అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అదేం పాటించాలో తెలుసుకుంటే చాలు, ఇంకేం మీరేం టెన్షన్ పడక్కర్లేదు. లైఫ్ గురించి వరీ అవ్వాల్సిన పని లేదు.
ఓకే.
ఏమిటది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లగ్నము తెలియక్కర్లేదు, రాశి కూడా తెలియక్కర్లేదు. దీనికి మీరు నిత్యము ఒక అలవాటు చేసుకోండి.
ఓకే.
ఒక్క 10 నిమిషాలు, పదే 10 నిమిషాలు పూజ చేసుకునేటప్పుడు మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి 10 నిమిషాలు ఇంకా లోకంతో సంబంధం లేకుండా 10 నిమిషాలు మీరు చేసే పూజని మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా అంటారు. నిష్కల్మషంగా, అదేవిధంగా ఏమీ మీరు కోరుకోకుండా భగవంతుణ్ణి ఫలాపేక్ష రహితంగా, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఏ ఫలము ఆశించకుండా ఒక్క 10 నిమిషాలు పూజ చేయగలగండి అమ్మవారు.
ఓకే. అంటే ఏ ఆశ లేకుండా భక్తితో.
ఏమీ ఆశించకుండా ఫలాపేక్ష రహితంగా అని ఎందుకంటున్నానంటే భగవద్గీతలో చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ ఇదే వర్డ్ వాడారు. ఏమిటంటే మీరు పత్రమైనను అంటే ఒక ఆకు ముక్క చిన్నది, పత్రం అంటే ఏముందంటే ఆకు, పుష్పమైనను ఒక పుష్పాన్ని ఇచ్చిన, ఫలమైనను ఒక పండు ఇచ్చారు, ఉదకమైనను ఒక నీటి చుక్కనిచ్చినా కూడా మీరు ఫలాపేక్ష రహితంగా ఎవరైతే నాకు ప్రీతితో సమర్పిస్తున్నాడో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను.
అవును. ఆకు. ఓకే.
మీరు ఫలాపేక్ష రహితంగా సమర్పిస్తేనే నేను తీసుకుంటాను అయ్యా. మీరు కొబ్బరికాయ కొట్టేసి నాకు ఈ కాంట్రాక్ట్ అయిపోవాలి, ఒక 4 లడ్డూలు పెట్టేసి, ఒక స్వీట్ డబ్బా, ఒక కిలో స్వీట్ డబ్బా పెట్టేసి నాకు ఈ కోట్లు రావాలి అంటే అసలు అది ఎంత ఇది.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్లే పిల్లలకి కూడా మనం సరిగ్గా చెప్పలేకపోతున్నాం.
హ్మ్.
అంటే ఎలాగా, పిల్లలకి చిన్నప్పటి నుంచి ఎలా అవుతుందంటే నీకేం కోరితే అది ఇస్తాడు భగవంతుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు అట్లా నేర్పకూడదు. అదేమవుతుంది, ఒక ఏజ్కి వచ్చేసరికి నాకు స్టేట్ ర్యాంక్ రావాలి, లేకపోతే నాకు ఈ కాలేజీ రావాలి, లేకపోతే నాకు ఆ ఉద్యోగం రావాలని కోరేసుకుంటాడు.
హ్మ్.
మీ అర్హతని చూసి మీకుండే పుణ్యాన్ని బట్టి మీకు ఫలితం వస్తుంది ఎప్పుడు కూడా.
హ్మ్. ఓకే.
రాకపోయేసరికి దేవుడు లేడు అనుకుంటాడు.
హ్మ్.
మనమేం చెప్పాలి పిల్లలకి, బాబు నువ్వు కృతజ్ఞతాభావంతో చెయ్యి.
హ్మ్.
ఇప్పుడు మనం చపాతీ తింటాము, అన్నం తింటాము, ఓ లడ్డు తింటాము, ఏది తిన్నా కూడా పొట్టలోకి వెళ్ళి అది బ్లడ్ గాను, వైటమిన్స్ గాను, వేస్టేజ్ అయిపోయింది మలంగాను బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
అసలు అలాంటి మిషన్ ఒకటి చూపించండి అమ్మా ప్రపంచంలో.
హ్మ్. లేదు.
ఎవడైనా ఇప్పటికి క్రియేట్ చేశారు, ఇంత సైన్స్ డెవలప్ అయింది కదా.
లేదు.
మీరు ఏ ఫుడ్ వేసినా అలా మారిపోయేది, బ్లడ్ అయిపోయేది, వైటమిన్స్ అయిపోయేది.
హ్మ్. హ్మ్.
అసలు ఉందా అంటే లోపల ఒకటి పనిచేస్తుంది.
లేదు. హ్మ్.
అదెవరు? అది కూడా శ్రీకృష్ణ పరమాత్మే మనకు చెప్పాడు.
హ్మ్.
మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థములను జీర్ణం చేయుచున్నాను అన్నాడు. అంటే ఆయన పని పాపం జీర్ణం చేస్తున్నాడు లోపల కూర్చొని.
హ్మ్. <chuckles>
అరుగుదల అనేది లేకపోతే ఎంత నరకం ఒకసారి ఆలోచించండి.
అవును.
అయ్యో లోపల కూర్చొని ఇంత పని చేస్తున్నాడా నా స్వామి అని కృతజ్ఞతతో 10 నిమిషాలు పూజ చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు కృతజ్ఞత ఆవిష్కరించుకొని ఒక్క 10 నిమిషాలు మీరు కనుక పూజ చేయగలిగితే, ఫోన్ పక్కన పెట్టేసి ఏమీ ఆశించకుండా మీ పనులు మీరు చేసుకోగలిగితే ఫస్ట్ స్టెప్ మిమ్మల్ని మీరు గెలిచినట్టే.
హ్మ్.
ఫస్ట్ అన్నీ మనం ఎక్స్పెక్ట్తోనే చేస్తామమ్మా.
ఓకే. హ్మ్. అంటే నాకు ఇది చేస్తే నాకేమొస్తది అనేలాగే చూస్తున్నాం గానీ ఆ!
ఎవ్రీథింగ్ మనం ఏమొస్తుంది మన ఎక్స్పెక్టేషన్.
ఏమిస్తారు?
సినిమాకి వెళ్ళాము, సినిమా బాగుండాలి అంతే. నేను ఒక 500 రూపాయలు ఖర్చు పెడతాను, సినిమా బాగుండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్. అవును.
పెళ్లి చేసుకుంటే మంచి భార్య రావాలి లేదా మంచి భర్త రావాలని ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
పిల్లల్ని కంటున్నామంటే వాళ్ళ జాతకాలు బాగుండాలి, వాళ్ళ లైఫ్లు బాగుండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
జాబ్కి వెళ్తే అక్కడ బాస్ మంచివాడు ఉండాలి, నా జాబ్ ఎక్కువ టెన్షన్ ఉండకూడదు. ప్రతి దాంట్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా.
సెక్యూరిటీగా ఉండాలి. అవును. హ్మ్.
కనీసం భగవంతుని పూజ చేసేటప్పుడైనా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేయగలిగితే 90% ఆఫ్ సమస్యలు తీరిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే.
ఒకటి. రెండవది, కనీసం రోజుకి మీరు ఇప్పుడు 7 గంటలకు 8 గంటలకు లేచే అలవాటు ఉందనుకోండి, కనీసం ఒక 2 గంటల ముందు లేవడం అలవాటు చేసుకోండి. కనీసం 2 అవర్స్ ముందు. అంటే 8కి లేచేవాడు కనీసం 6కి లేవండి, కనీసం 7కి లేచేవాడు కనీసం 5కి లేవండి.
హ్మ్. 6కి. హ్మ్.
2-3 అవర్స్ మీరు కనుక ముందు లేవగలిగితే మొత్తం ఇయర్లో మీకు 50 డేస్ కలిసి వస్తుంది, ఆల్మోస్ట్ 45 to 50 days something.
హ్మ్. Okay.
ఎందుకంటే రోజుకు 3 గంటలు వేసుకోండి, 3 × 30 ఎంత అవుతుంది?
అవును. 90.
90. 90 గంటలు అంటే ఆల్మోస్ట్ నెలకి ఒక 4 రోజులు వచ్చేసినట్టే మీకు.
హ్మ్.
24 గంటలు కదా మా రోజుకి.
అవునవును.
90 గంటలు అంటే ఆల్మోస్ట్ 4 రోజులు వచ్చినట్టే.
అవును.
సంవత్సరానికి వేసుకుంటే 4 10 40, 4 11 44, 4 12 48, అంటే 48 రోజులు.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపుగా 50 రోజులు మీ చేతిలో ఉన్నట్టే.
48. అవును.
50 రోజులు ఎక్స్ట్రా మీ చేతిలో ఉంటే మీరు ఏం సాధించలేరు.
హ్మ్.
ఏం చేయాలి? చాలామంది అంటారు, ఏమంటే పొద్దున్నే లేవమంటున్నారు, కోడి కూడా లేస్తుంది బాగుపడుతుందా అంటాడు, కూర వండుకొని తినేస్తున్నాంగా అంటారు.
హ్మ్. <laughs>
ఏదో కామెడీ ఉంది.
అవును.
నేనేమంటానంటే కోడి లేచి అదేమి ప్రణాళికలు వేసుకోదు, మెడిటేషన్ చేయదు.
హ్మ్. హ్మ్.
కోడి లేచి ఏం చేస్తుంది? అటు ఇటు తిరిగి ఆహారం తింటుంది, లేకపోతే కుక్కరొక్కో అంటుంది, మళ్ళీ పడుకుంటుంది, మళ్ళీ కుక్కరొక్కో అంటుంది, పడుకుంటుంది.
అవును.
కానీ నువ్వేం చేస్తావు? లేచి పొద్దున్నే లేచి నీ భవిష్యత్తు ప్రణాళికలు వేసుకో, ప్లానింగ్ చేసుకో.
హ్మ్. హ్మ్.
ఈ ప్రకృతి ఇంత అద్భుతంగా ఉందనుకో, నేను ప్రతిదాన్ని ఆస్వాదిస్తూ బ్రతకాలని చెప్పి అనుకో.
హ్మ్.
ప్రతీది ఆస్వాదిస్తూ మనం గనక బ్రతకగలిగితే మనంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఇంక భూమి మీద లేరు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
టీ తాగుతున్నాం ఆస్వాదిస్తూ తాగాలి, మాట్లాడుతున్నాం ఆస్వాదిస్తూ మాట్లాడాలి, నడుస్తున్నాం ఆస్వాదిస్తూ నడవాలి.
హ్మ్.
ఒకరిని తిట్టినా ఆస్వాదిస్తూ తిట్టమంట, తిట్లు తింటున్నా ఆస్వాదిస్తూ తిట్లు తినమని చెప్తాను నేనైతే.
<laughs> ఓకే.
అంటే ఏమిటంటే నువ్వు ఆస్వాదించడం లేకపోవడం వల్ల నీకు సంతృప్తి లేదు.
హ్మ్. అంటే ఇప్పుడంతా ఉండేది మెకానికల్ లైఫ్.
సంతృప్తి లేకపోవడం వల్ల
లేవడం, పరిగెట్టడము అంతా అవ్వడం వల్ల.
లైఫ్ ఉండడం వల్ల ఫస్ట్ మనం ఇబ్బంది పడుతున్నాం.
ఆ!
ఇంకోటి ఏంటి, లోన్స్ కావాలనే తీసుకుంటున్నాం, లోన్స్ ఉన్నాయని బాధపడుతున్నాం.
హ్మ్. అవును.
నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ఎలా అంటే ఒక తల్లి పిల్లవాడు విదేశాలకు వెళ్ళాలి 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 వెళ్ళలేకపోతున్నాడు, గుళ్ళు చుట్టూ తిరుగుతుంది, గోపురాల చుట్టూ తిరుగుతుంది, దేవుణ్ణి మొక్కేసుకుంటుంది, రోజు ఎన్నో పూజలు చేస్తే వెళ్ళిపోతాడు.
హ్మ్. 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 వెళ్ళాక బాధపడతారు.
అయ్యో అక్కడే ఉండిపోయాడండి, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు, మళ్ళీ గోల.
<laughs>
నేనేమంటానంటే నువ్వు వెళ్ళాలి అని ఎందుకు కోరుకున్నావు, వెళ్ళిన తర్వాత అక్కడే ఉండిపోయాడని ఎందుకు బాధపడతావు నువ్వు?
హ్మ్. వెళ్ళిన తర్వాత ఎలాంటి పరిణామాలైనా ఉండొచ్చు. హ్మ్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తున్నాం అనేది మనకు ఒక క్లారిటీ ఉండట్లేదు. దానివల్ల కూడా మనం ఏదో మార్పు రావాలనుకుంటున్నాం. ఏదో మార్పు అనేటువంటిది కాదు.
హ్మ్.
నువ్వు ఫస్ట్ స్పెండ్ చేసే ఎవ్రీ సెకండ్ నువ్వు ఎంత ఎంజాయ్ చేస్తున్నావు is most important.
హ్మ్.
అలానే ఎంజాయ్ అంటే తాగి పడుకోవడం కాదు నా ఉద్దేశం. ఎంత నువ్వు నీ లైఫ్ను ఆస్వాదిస్తూ గడుపుతున్నావు is most important.
okay. నేచర్‌కి దగ్గరగా, మన బాడీకి, మైండ్‌కి 2 కనెక్టివిటీలో ఉండేలాగా చేసుకొని.
దగ్గరగా ప్రతిదీ కూడా చేసుకుంటూ ఉండగలగాలి.
ఓకే.
అలాగే కనీసం రోజుకి మీకు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్తూ ఉండండి.
హ్మ్. హ్మ్.
రోజు ఒక్కసారైనా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేయండి.
హ్మ్.
దానికి 5 నిమిషాలు ఇలా వెళ్తాం, ఒక రౌండ్ వేసుకుంటాం, కూర్చుంటాం, వచ్చేస్తాం.
హ్మ్. వచ్చేస్తాం. అవును.
ఏమవుద్దంటే మీ ఆరాలో ఉండేటువంటి నెగటివ్ ఏవైతే ఉంటాయో పోతాయమ్మా. ఫస్ట్ ఏ ఆలయానికైనా వెళ్ళామంటే మీకు తెలియకుండానే ఒక శక్తి వస్తుంది మీకు.
హుహుహు. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే ఈ అప్పులు ఉండడము, ఈ గొడవలు ఇవన్నీ పక్కకు పెడితే ఫస్ట్ ఆ వ్యక్తి ఆస్వాదించట్లేదా అంటాను నేను.
హ్మ్. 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 అవును.
అసలు ఎక్కడ ఆస్వాదిస్తున్నాడు?
హ్మ్.
ఉరుకులు పరుగులు, తినేటప్పుడు ఫోన్ చూసుకుంటున్నాడు, మాట్లాడుతుంటే ఏదో ఏదో ఆలోచనలో ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనిషి ప్రజెంట్లో లేడు. ఫస్ట్ ప్రజెంట్లో ఉంటే నీ అంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఇంక భూమి మీద లేడు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే.
అట్లా ఏంటంటే ఒక టెంపుల్కి వెళ్ళడం, కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఏ గోశాలకు వెళ్ళి గోవులకి చేయడం, ఏదైనా నీకు పక్షులు అవి ఇవి ఉంటాయి వాటికి ఏదైనా వేయడం, ఇవన్నీ ఏమవుతుందంటే ప్రకృతికి దగ్గరగా, ఇందాక మీరు ఒక మాట అన్నారు సార్, తెలియకుండానే మనం ప్రకృతికి దగ్గర అవుతూ ఉంటాం.
హ్మ్. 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 ఆ!
ఒక హ్యాపీనెస్తో మనం బ్రతుకుతాం. హ్యాపీగా బ్రతకడం అనేటువంటిది లేకపోవడం వల్ల ఏవేవో పెట్టేసుకొని మన శాలరీ ఎంత, మన సంపాదన ఎంత, క్యాల్కులేషన్స్ సరిగ్గా చేయకుండా మిస్క్యాల్కులేషన్స్ చేసుకుంటూ సరైనటువంటి ఒక పద్ధతిగా మనం బ్రతకపోవడం వల్ల ఈ సంవత్సరం మారుతుందా, నెక్స్ట్ ఇయర్ మారుతుందా, ఎట్లా మారుతుంది చెప్పండి ఒకసారి ఆలోచించండి.
హ్మ్. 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 మనలో మనం మార్పు చెందనంత కాలం అలాగే ఉంటుంది.
నువ్వు అసలు ఫస్ట్ మారడం సంగతి పక్కన పెట్టు, ఫస్ట్ నువ్వు ఆస్వాదించట్లేదంట లైఫ్ని.
హ్మ్. హ్మ్.
లైఫ్నే ఆస్వాదించినప్పుడు ఎన్ని సంవత్సరాలు మారితే ఏం లాభం?
హ్మ్.
సో ఈ అలవాట్లు కనుక చేసుకోగలిగితే ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. నీకు ఏ సంవత్సరం వచ్చినా అసలు నాకు సంవత్సరంతో సంబంధం లేదు, ప్రతి క్షణం హ్యాపీగా ఉన్నా అనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
అది
అంటే మన లైఫ్ స్టైల్‌లో కొన్ని మార్పులు, ప్రకృతికి దగ్గరగా.
ఉండాలి. అయితే ఒక్కొక్కసారి పూర్వజన్మ కర్మలు మనల్ని వెంటాడుతుంటాయి.
ఓకే.
ప్రతిదీ ఆటంకం వస్తుంది. ఎంత హ్యాపీగా ఉన్నా ఏమిటి ఆటంకం, ఏమిటి ఆటంకం అనిపిస్తుంది.
అవును. హ్మ్.
అలాంటప్పుడు గణపతిని ఆరాధన చేయండి, ఖచ్చితంగా ఆటంకాలు తొలగుతాయి.
ఓకే.
ఎందుకంటే ఆటంకాలు తొలగించే పోర్ట్ఫోలియో గణపతిదే.
హ్మ్. హ్మ్.
ఓకే, లేదండి నాకు అన్నీ 90% వరకు వెళ్ళి ఆగిపోతున్నాయి, శివారాధన ఎక్కువగా చేయండి.
హ్మ్. ఓకే.
అసలు ప్రారంభం అవుతుంది కానీ అసలు మూమెంట్ ఉండట్లేదు, విష్ణు ఆరాధన చేయండి.
హ్మ్. హ్మ్.
నాకు ఒక రక్షణ కావాలి, అమ్మవారిని ఆరాధన చేయండి, రక్షణ ఇచ్చేది అమ్మవారు.
ఓకే.
అలా ఇన్ని దేవతామూర్తులు కూడా ఎందుకు అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో, ఒక ఎనర్జీ ఉంది.
హ్మ్.
అది అలా మీరు కనుక చేస్తూ, ఇంకోటి ఏంటంటే మనకు శాస్త్రాలు చెప్తుంది ఏమిటంటే మన లోపలే భగవంతుడు ఉన్నాడు, వేదాలన్నీ చెప్తాయి.
హ్మ్.
మీకు లలితా సహస్రనామాల్లో కూడా తటిల్లతా సమర్చి షట్చక్రోపరి సంస్థిత, ఈ 6 చక్రాల చుట్టూ మెరుపుతీగలా అమ్మవారు తిరుగుతుంది అనుంది.
ఓకే.
సహస్రారాంబుజారూఢ సుధా సారాభివర్షిణి, సహస్రారంలో కూర్చొని సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది.
హ్మ్.
అందుకే మనకి ఇన్ని థాట్స్ ఇది నడుస్తూ ఉంది.
ఓకే. ఓకే.
అంటే ఏమిటి, మనలోనే ఉన్నప్పుడు మనం ఎందుకు మనం చింతిస్తున్నాము? ఫస్ట్ మనలో దేవుడు ఉన్నాడని ఎంజాయ్ చేయి.
హ్మ్.
ఫస్ట్ నువ్వు అమ్మవారు నాలో ఉంది అని ఒకసారి ఫీల్ అయ్యి చూడు.
హ్మ్.
ఆ ఫీల్ ఒకసారి అయి చూడండి, అసలు అబ్బా అమ్మవారు నాలో ఉందా, ఎట్లా ఉంటుంది అసలు, వేరే ఉంటుంది.
హ్మ్. ఆ ఎనర్జీ ఫ్లో వేరుంటది మనకి. అవును.
ఫస్ట్ అసలు ఆ ఫీల్ అవ్వట్లేదు మనం.
హ్మ్.
వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు నిండు సభలో లలిత సహస్రనామాల గురించి, ఎవరు రాసినవి కావవి.
హ్మ్. ఓకే.
వశిన్యాది వాగ్దేవత ఋషయ అంటారు. అంటే వశిన్యాది వాగ్దేవతలు ఋషులు.
హ్మ్.
ఆ వశిన్యాది వాగ్దేవతల పేర్లను తలుచుకుంటే ఒక రోగం రాదు మనిషికి, తెలుసా?
హుహుహు.
ఎందుకంటే వాళ్ళ యొక్క ఆవరణ పేరు సర్వరోగహరణ హర చక్రం అంటారు దాన్ని.
హ్మ్. ఓకే. ఓకే.
ఒక్కొక్క ఆవరణ నవావరణలు ఉంటాయి మన దీనికి శ్రీచక్రానికి ఒక్కొక్క ఆవరణకి ఒక్కొక్క దేవతలు ఉంటారు అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఆస్వాదించడం, లైఫ్ స్టైల్లో, థింకింగ్ ప్యాటర్న్స్లో, టైం స్పెండ్ చేసే విధానంలో మనం ఏమైపోతుందంటే 99% ఆఫ్ పీపుల్ ఎంతసేపు ఫోన్ అలాగా చూసుకుంటూ అలా ఉండిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
సరే, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు చూడు. ఇప్పుడు నేనున్నాను, ఏ ప్రవచనాలనో లేకపోతే ఇంకోటి భగవంతుడి గురించనో నేను చూడడంలో నాకు అర్థం ఉంటుంది.
హ్మ్. అవును.
ఒక స్టూడెంట్ ఒక అరగంట గంట సేపు ఎంజాయ్ చేసేవి చూసినా, ఏ పాటలో విన్నా, తర్వాత అంతా అతనికి సంబంధించి చూస్తే అది నాలెడ్జ్ పెరుగుతుంది, అంతే కదమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
అది మిస్ అవుతుంది అంటున్నా నేను.
హుహు.
అందుకే పెండింగ్ ఉండిపోతున్నాయి వాళ్ళు చేయాల్సినవన్నీ, కష్టాలు పెరిగిపోతున్నాయి.
హ్మ్.
అయ్యో కష్టాలను ఎప్పుడు బయటపడతానా అని చెప్పి
హ్మ్. అంటే పని ఫాస్ట్‌గా అవుతే మనకు కష్టాలనేవి రావు. ఆ పని అన్ని పెండింగ్స్ పోస్ట్‌పోన్ అవ్వడం వల్ల.
పెండింగ్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పెట్టేసుకుంటున్నాం. ఏం లేదమ్మా, ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, స్కూల్కి వెళ్ళొస్తుంటాడు.
హ్మ్. అవును.
టీచర్ చెప్పినటువంటి కొన్ని వర్క్స్ ఉంటాయి, హోంవర్క్స్ కావచ్చు, కొన్ని వర్క్స్ ఉంటాయి.
హ్మ్.
అవి పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వాడికి పెద్ద కష్టంగా అనిపిస్తుంది స్కూల్కి వెళ్ళడం.
అవును.
ఎందుకురా ఈ కష్టం వచ్చిందంటే, అయ్యో నేను చదవలేదు, నేను హోంవర్క్స్ రాసుకోలేదు అంటే ఏమిటి, అది చేయాల్సింది ఎక్కడో పెండింగ్ పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మన లైఫ్లో కూడా మనం చేయాల్సిన పెండింగ్ పెడుతున్నాం చాలా విషయాలు.
హ్మ్.
అందుకే మనకు కష్టాలు వస్తున్నాయి.
అవును.
పూర్వజన్మ కర్మ వల్ల వస్తున్నాయి, బట్ ఈ లైఫ్లో చేసే కూడా సరిగ్గా చేయట్లేదు. అది
ఓకే. ఓకే. అంటే ప్రతి సంవత్సరం మనిషికైతే ఆశ ఉంటది. అంటే ఈ ఈ ఉగాది తర్వాత నాకు బావుంటదేమో అని జెప్పేసి అనుకుంటూ ఉంటారు.
యా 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 యా
అయితే మారాల్సింది సంవత్సరాలు గాదు, మనం.
మనం మనం
<laughs> అవును. సో, దాని గురించి మాకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
అదే యా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీరు జ్యోతిష్య వాస్తుపరంగా గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.